మద్యానికి బానిసైన తండ్రి కుటుంబ సభ్యుల్ని నిత్యం వేధిస్తుండటంతో భరించలేక కుమారుడే తండ్రిని హత్య చేసిన సంఘటన పెద్దపల్లి జిల్లాలో చోటు చేసుకుంది పోలీస్ స్టేషన్ ఆవరణలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఏసీపీ కృష్ణ వివరాల్ని వెల్లడించారు పెద్దపల్లి మండలం హనుమంతుడిపేటకి చెందిన యాదగిరి ఓదలు వ్యసనాలకి అలవాటు పడి తిరుగుతూ ఇంట్లో వారిని నిత్యం వేధింపులకి గురిచేసేవాడని నిన్న రాత్రి సైతం ఇరువురి మధ్య గొడవ జరిగిందని దీంతో సహనం కోల్పోయిన అతని కొడుకు యాదగిరి రాజశేఖర్ ఆవేశంలో కూరగాయలు తరిగే కత్తితో పలుమార్లు ఛాతిలో పొడవడంతో తీవ్ర రక్తస్రావమై మరణించినట్లు ఏసీపీ వివరించారు మృతుని భార్య ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి నిందితుడిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించామని ఏసీపీ గజ్జి కృష్ణ పేర్కొన్నారు అంటే రాత్రి అందాద ఎనిమిదిన్నర గంటల ప్రాంతంలో యాదగిరి ఓదలి అనే అతన్ని అతని కొడుకైన యాదగిరి రాజశేఖర్ ఇతను అతన్ని ఇంట్లో ఉన్నటువంటి చాకు కత్తి ఉంటుంది కదా పరిధిలో ఉన్నటువంటి హనుమంతునిపేట గ్రామంలో నిన్న సాయంత్రం అంటే రాత్రి అందాదా ఎనిమిదిన్నర గంటల ప్రాంతంలో యాదగిరి ఓదలి అనే అతన్ని అతని కొడుకైన యాదగిరి రాజశేఖర్ ఇతను అతన్ని ఇంట్లో ఉన్నటువంటి చాకు కత్తి ఉంటుంది కదా వెజిటబుల్ కట్టర్ ఏదైతే షార్ప్ కట్టర్ కత్తితో వాళ్ళ ఫాదర్ను ఈ చెస్ట్ ప్రాంతంలో మల్టిపుల్ టైమ్స్ స్టాబింగ్ అంటే పొడవడం వల్ల ఈ రాజశేఖర్ తండ్రి యాదగితను చనిపోవడం జరిగింది దాని మీద నిమ్మటే హుటాహుటిన మా ఎస్ఐలు గారు మా లక్ష్మణరావు గారు మా సిఐ కృష్ణ గారు ఇమ్మీడియట్గా తెలిసిన వెంటనే హుటాహుటిన వెళ్ళడం సీను అంతా పరిశీలించడం దానికి సంబంధించి ఇమ్మీడియట్గా ఎఫ్ఐఆర్ చేయడం దర్యాప్తులో భాగంగా వితిన్ పది గంటల లోపలనే అంటే ఎనిమిదిన్నరకు రాత్రి ఇన్సిడెంట్ జరిగితే మళ్ళీ ఎనిమిదిన్నర గంటల లోపలనే ఉదయం ఎనిమిది గంటల లోపల అంటే ఎనిమిది గంటల ఏడు ఎనిమిది గంటల లోపలనే మా సిఐ గారు మా ఎస్ఐలు ఇద్దరు కూడా అంత మంచి నెట్వర్క్తో ఇమీడియట్గా నమ్మదగిన సమాచారం మేరకు రిలేబుల్ ఇన్ఫర్మేషన్ మేరకు అక్యూడ్ అయినటువంటి రాజశేఖర్ను పట్టుకోవడం ఇప్పుడు కోర్టులో ప్రొడ్యూస్ చేయడానికి అన్ని ఏర్పాట్లు జరిగినాయి ఇందులో చంపే రీ చంపడానికి రీజన్ ఏంటంటే ఈ చనిపోయినతను ఎవరైతున్నాడో యాదగిరి ఓదలు యాభై ఐదు యాభై ఆరు సంవత్సరాల వయసు ఉంటుంది ఆయనకి ఆయనకిద్దరు బిడ్డలు ఒక కొడుకు ఇప్పుడు ఈ చనిపోయినతను ఇద్దరు బిడ్డలు కూడా పెళ్ళిళ్ళు అయిపోయినాయి ఆయన వ్యసనాలకు అలవాటు పడి తిరగడం మద్యం సేవించడం పోయినప్పుడల్లా పది రోజులు వారం రోజులు అట్లా బయటకు పోవడం తిరిగి తిరిగి వచ్చి ఇంట్లో వచ్చి కొడుకుతో గొడవపడడం తండ్రి కొడుకులు ఇద్దరు కూడా ఎప్పుడు కూడా నువ్వేం పని చేస్తలేవు తిరుగుతావు తండ్రి తండ్రి కొడుకునం కొడుకు తండ్రిని నువ్వు ఏం చేస్తలేవు ఇంట్లోకి ఏం చేయలేవు తాగుతున్నావు చేస్తున్నావు ఇంటిని అని చిన్న చిన్న విషయాలకు పెద్ద పెద్ద గొడవలు చేసుకొని అట్లా కొద్ది కాలంగా జరుగుతున్న క్రమంలో నిన్న సాయంత్రం ఇద్దరి మధ్యలో అంతమందిలాగే గొడవ జరగడం దాంతోనే ఎప్పటి నుంచో ఈయన ఈ ఈ రాజశేఖరతో ఫిక్స్ అయిపోయి ఎట్లనే అనేది అనేటువంటి ఆలోచనతో కొద్ది గత కొద్ది రోజుల నుంచి అదే ఆలోచనతో ఎప్పుడైతే గొడవ అయిందో ఆ గోడలో ఇతను కిచెన్లో అడిపెట్టుకున్నటువంటి కత్తితో చాక్తోని చెస్ట్ ప్రాంతంలో స్టాబింగ్ అనే మల్టిపుల్ టైమ్స్ అతను ఇమీడియట్గా ఎక్కువ బ్లీడింగ్ అయ్యి అక్కడే కుప్పగొలం హాస్పిటల్ తీసుకుపో ప్రయత్నంలో ఇక ఆ భార్య తీసుకుపోయే ప్రయత్నంలో చనిపోయిన భార్య అంటే ఈ తల్లి ఆ క్రమంలో ఆయన అప్పటికే చనిపోవడం పోలీసు గారికి వెళ్ళడం పోలీసు ఇమీడియట్గా పోవడం వెంటనే ఆ క్యూడ్ అందుబాటులో లేకపోవడంతో రిలేబుల్ ఇన్ఫర్మేషన్ అయితే పొద్దున ఉదయం ఐదున్నరకు ఆ రెండు చుట్టుపక్కల దగ్గర అతని కస్టడీలో తీసుకోవడం ఈరోజు కోర్టు పంపిస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా మీకు